గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి తొమ్మిదవ జనరల్ కౌన్సిల్ సమావేశానికి సిద్ధమవుతోంది. గతంలో అనేక ప్రభుత్వ గతంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తీసుకున్న నిర్ణయాల వల్ల జీహెచ్ఎంసీ కుదేలైపోయింది. గతంలో ఎన్నడూ లేనంత అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది అన్న ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ జనరల్ కౌన్సిల్ సమావేశం జరగబోతూ ఉంది. గత జనరల్ కౌన్సిల్ సమావేశంలో bjp కార్పొరేటర్లు లేవనెత్తిన అంశాలపై ఇటు అడ్వర్టైజ్మెంట్ నిధులపైన అలాగే శానిటేషన్ వ్యవస్థ పైన సబ్ కమిటీలు వేయడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశం నేపథ్యంలో హాట్ హాట్గా జరుగుతున్నటువంటి చాలా ఈ సబ్ కమిటీల సమావేశం చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చాయి ఈ సమావేశంలో. అవేంటి, అది నగర ప్రజలకు ఎట్లాంటి అంటే అనుబంధం ఎట్లా ముడిపడి ఉన్నాయి ఈ అంశాలనే అంశాలపై జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఉన్నారు, bjp కార్పొరేటర్లు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి వంగ మధుసూదన్ రెడ్డి గారు, మీరు సబ్ కమిటీలో ఉన్నారు, ఏంటి ఏం చర్చకు వచ్చింది అడ్వర్టైజ్మెంట్ సబ్ కమిటీలో?
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకల మీదనే ప్రధాన దృష్టి తీసుకు ప్రధాన దృష్టిగా కేంద్రీకరించడం జరిగింది. ఈరోజు గతంలో అడ్వర్టైజ్మెంట్ విభాగంలో హైదరాబాద్ నగరంలో జిహెచ్ఎంసీకి నూట యాభై డివిజన్లు కలిపి వెయ్యి కోట్ల ఆదాయం వచ్చేది. కేవలం ఇరవై కోట్లు బడ్జెట్లో చూపించి చేతులు దులుపుకుంటే గత మూడు సంవ మూడు నెలల క్రితం బడ్జెట్ మీటింగ్లో అయితే మేము ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ విభాగం జరుగుతున్న అవకతవకల మీద సభ దృష్టికి తెస్తే కేవలం మూడు నెలల లోపలనే ఇరవై కోట్లది అరవై కోట్లు వచ్చింది కలెక్షన్ అని చెప్పి విభాగం నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. మేము ఈ అరవై కోట్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. కేవలం మూడు నెలల లోపలనే అరవై కోట్లు జిహెచ్ఎంసీకి మేము వేసిన ప్రశ్నకు వీళ్ళు చేసిన అవినీతిని బయట పెడితే అరవై కోట్లు చూపించారు.
అది వాస్తవమా లేకపోతే కాకి లెక్కలా అని నిర్ధారణ చేసుకునే అవకాశం మీకుందా?
మేము అన్ లేలే సాక్షా సాక్షాత్తు ప్రకాష్ రెడ్డి గారే ఇప్పుడు ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఆ ప్రకాష్ రెడ్డి గారి ద్వారానే మేము ఈ మేము ఈ సమాచారం తీసుకోవడం జరిగింది. అరవై కోట్లు కలెక్షన్ మా హయాంలో చేసినాం ఈ రెండు నెలల్లో అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషపడ్డాం. అయినప్పటికీ ఈరోజు ఏదైతే రెండు కంపెనీలు జిహెచ్ఎంసీలో పెద్ద పొగడ పెద్దన్న పాత్ర పోషిస్తున్నాయో, వితౌట్ టెండర్ టెండర్ పెట్టినా కూడా వాళ్ళ ఆఫీస్లో తయారు చేసిన టెండర్ పత్రాలే ఇక్కడ ఓ టెండర్ పిలువ టెండర్ రూపంలో పిలవడం, కే చలామణి అవడం, కేవలం ఆ రెండు కంపెనీలు లీడ్ స్పేస్ ప్రకాష్ ఆర్ట్స్ చేసిన అవినీతి మీద మేము ప్రధానమైన దృష్టి పెట్టినాం.
చలామణి అవుతుంది.
దాదాపు టూ థౌజండ్ నైన్టీన్లో స్టాండింగ్ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం ఏదైతే నేను లాస్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ మెట్రో పోర్టల్స్ మీద, ఈ ట్రాఫిక్ అంబ్రెల్లా మీద, బస్ స్టేషన్ షెల్టర్ మీద, వీటన్నిటి మీద ఏదైతే నేను ఇష్యూస్ తీసినో ఆ ఇష్యూస్ మీదనే నేను మొన్న తీసిన, ఫోర్ మంత్స్ బ్యాక్ తీసిన. కానీ వీళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లోనే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, అప్పుడు రామ్మోహన్ గారు మేయర్గా ఉన్న హయాంలో స్టాండింగ్ కమిటీ నిర్ణయం తీసుకుంది, ఇవన్నిటికీ కలెక్షన్ చేయాలి, ఇంత ఇంత కలెక్షన్ చేయాలని చెప్పి ఒక రేట్ ఫిక్స్ చేసి ఎవరైతే కట్టరో విత్ పెనాల్టీతో సహా తీసుకోవాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా నేను ఈరోజు ఆ కాపీ, ఆ రిజర్వేషన్ కాపీ తీసుకొని వచ్చి ఆఫీసర్ల ముందు పెట్టిన, దీనికి ఆన్సర్ ఇవ్వండి అన్న. వాళ్ళు ఒకటే అన్నారు, మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి చాలాసార్లు నోటీస్ ఇచ్చినాం, వీళ్ళు మాకు ఆన్సర్ ఇవ్వలేదని చెప్పి ఓపెన్గా చేతులు ఎత్తేసారు. అంటే గత ప్రభుత్వ బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా అవకతవకలు జరిగినా కూడా ఆఫీసర్లు పట్టి పట్టించుకోకుండా మూలంగానే ఈరోజు వే వందల కోట్ల రూపాయలు దాదాపు ఈరోజు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఐదారు వందల కోట్ల రూపాయలు lead space, Prakash arts, uni arts ఈ ముగ్గురుదేనే ఐదారు వందల కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీకి బకాయిలు పడ్డాయి అనేది ఈరోజు సమావేశంలో స్పష్టంగా తెలియడం జరిగింది. ఆఫీసర్లు కూడా అసంతృప్తి. ఇప్పుడు కొత్తగా వచ్చిన సార్ పేరు ఏం పేరు,
సత్యనారాయణ
సత్యనారాయణ గారు ఈరోజు కొత్తగా వచ్చిన ఆఫీసర్ కూడా లాస్ట్ టైం సమావేశం జరిపింది కూడా చూసి ఆశ్చర్యపోయారు. లేలే మీరు కార్పొరేటర్లు ఈ కమిటీ ఏదైతే ప్రశ్నలు అడిగినో వీటి మీద.
Thank you thank you. అయితే మీ మీ కొలీగ్ మీ కొలీగు మరో సభ్యుడు నరసింహారెడ్డిని కూడా అడిగి తెలుసుకుందాం, ఈ ఆయన వర్షన్ ఏంటో. చెప్పండి నరసింహారెడ్డి గారు, ఏంటి ఈ ఈ హాజరు ఎట్లయ్యారు? అంటే గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సభ్యులు కానీ, ఇందులో కమిటీ సభ్యులుగా ఉన్న వాళ్ళు, అలాగే congress ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న congress సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ సభ్యులుగా ఉన్నారు, వాళ్ళు వచ్చారా? ఏంటి, ఎట్లా, ఎటువైపు వెళ్తుంది? ఏదైనా మంచి నిర్ణయం జరుగుతుందా?
అడ్వర్టైజ్ కమిటీకి ఇంతమంది రావాలి, ఎనిమిది మంది పార్టీకి ఇద్దరు చొప్పున విజయలక్ష్మి మేయర్ గారు, భ భరత్నగర్ కార్పొరేటర్ సింధు గారు, పటాన్చెరు కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, లింగోజిగూడ కార్పొరేటర్ దర్పేల్ రాజశేఖర్ గారు, ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయ విజయారెడ్డి గారు, చంపాపేట కార్పొరేటర్ వంగ మధుసూదన్ రెడ్డి, మన్సూరాబాద్ కొప్పుల నరసింహారెడ్డి, అక్బర్బాగు సయ్యద్ మొయినుద్దీను, విజయనగర్ కార్పొరేటర్ బోతి జబీనా, వీళ్ళు రావాలి అడ్వర్టైజ్మెంట్కి. వీళ్ళేమో శానిటేషన్ కమిటీకి వీళ్ళు రావాలి. ఇందులో ఎవరు రాలేదు, డుమ్మా కొట్టారు. ఒక bjp వాళ్ళము, ఎంఐఎం వాళ్ళ నుంచి ఒకరు వచ్చిండ్రు మాత్రమే. ఈ విధంగా వాళ్ళకి అంత ఎంత నిజాయితీగా ఉన్నది ఏంటంటే, ఇప్పటిదాకా మా అడ్వర్టైజ్మెంట్ కమిటీలో మేము లేవనెత్తితే ఒక దెబ్బకే అరవై కోట్లు వచ్చినాయి. ఇంకా కొన్ని క్వశ్చన్లు తీసిపెట్టినాము. తీసిపెట్టినాక నిన్న మొన్న జరుగుతున్నట్టు స్కామ్లలో ఇక చూడండి, బోనాలే రాలేదు హైదరాబాద్కు. అప్పుడే మేయర్ గారిని ఇన్స్పిరేషన్ చేయడానికి నిన్న మొన్న హిమాయత్నగర్ చౌరస్తాల కొత్త బోర్డులు వచ్చేసినాయి. ఇది లాలీపాప్, దీన్ని దాదాపు ఒక ఐదు వేల రూపాయలు నేను జిహెచ్ఎంసీ కట్టాలి. అది కట్టకపోగా ఇన్లీగల్ అనే పెట్టారు. మీరు ఏ విధంగా వస్తున్నాయి ఇవి? అనేకమైనటువంటి అవకతవకలు. అదేవిధంగా గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి బయోడైవర్సిటీ, అదేవిధంగా ఇంకో కొన్ని ఫ్లైఓవర్లు ఏవైతే గచ్చిబౌలి రూట్లో కట్టిరో పెద్ద పెద్ద fifteen by two hundred, fifteen by one eighty, fifteen by hundred బోర్డులకు పెద్ద పెద్దగా పెట్టుతున్నారు. అవి కూడా ఇన్లీగల్. ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్ కమిటీ కమిటీ పడ్డాక ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఏమాత్రం భయం ఉంది జిహెచ్ఎంసీ అనేది తేటతెల్లమవుతుంది. ఎట్లయితే కేటీఆర్ని మేనేజ్ చేసినామో
అంటే మేయర్ను ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలోనే ఇవి వచ్చినాయంటారా?
చేస్తున్నారు చేస్తున్నారు. ఆమె ఓపెన్గా చెప్తుంది, నాకు తెలియకుండానే నా శుభాకాంక్షలు, నా బర్త్డే పడ్డాయి, నాకు బోనాలు కూడా ఇది సంబంధం లేదు అని చెప్పి దీని మీద యాక్షన్ తీసుకోమన్నా అని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏమో ఎంత భయం ఉన్నది, ఏ విధంగా వ్యవస్థను మేనేజ్ చేయొచ్చు, ఏదంటే అది చేయొచ్చు అనేది ఏ విధంగా నేర్చుకున్నారు అనేది ఇలాంటి వాళ్ళని పట్టుకొని జిహెచ్ఎంసీలా ముక్కుపిండి ఒక సంవత్సరం కట్టకపోతే నెక్స్ట్ ఇయర్ పోయి షాపింగ్ మాల్ సీజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇండ్లు పోయి రెడ్ నోటీసులు ఇస్తున్నారు. మరి లో లక్షల లక్షల కోట్లు, వంద వంద కోట్ల రూపాయలు ఏ విధంగా ప్రకాష్ యాడు ఈయన ఏ విధంగా లీడ్ స్పేస్ అయినా ఏ విధంగా మోసం చేస్తుండే జిహెచ్ఎంసీని. కొన్ని తీస్తేనే ఇవి వెళ్ళినాయి, ఇంకా ఎన్ని వెళ్తాయి వీళ్ళవన్నీ కూడా. నా మన్సూరాబాద్ చౌరస్తాల, నా మన్సూరాబాద్ చిన్న గ్రామం టైప్ ఉంటుంది. ఒక వారం రోజుల ముందు అంబ్రెలా పడ్డది. ఆ అంబ్రెలాకు ఒక స్కూల్ అతను పోయి అడిగితే దాదాపుగా యాభై వేల రూపాయలు అడిగాడు నెలకు. మరి ఈడ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉందంటే జీరో. ఇప్పుడు నేను దాన్ని కూడా ఈ విధంగా అడిగడం జరిగింది. అయితే ఇప్పుడే నేను అడిషనల్ కమిషనర్కి వచ్చిన రేపటి నుంచి అన్ని సర్వే చేసి జోన్ల వారీగా ఎన్నెన్ని లెక్కలు మా నెక్స్ట్ మీటింగ్ వరకు ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా నగర కార్పొరేటర్లు ఏదైతే రూలింగ్లు చేస్తున్నారో, మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం రూలింగ్లో చేసింది, ఆ విధంగానే డమ్మీ డమ్మీ కార్పొరేటర్లు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి congress కార్పొరేటర్లు కూడా డమ్మీ కిందనే మారుతున్నారు.
అంటే ఏ జవాబు చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ముఖం చాటేస్తున్నారా అటు బీఆర్ఎస్ ఇటు congress కార్పొరేటర్లు?
ఎందుకంటే అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమైంది, ప్రశ్నించే తత్వం లేదు వాళ్ళ దగ్గర కార్పొరేటర్లకు. ఎందుకంటే మా వాళ్ళు పైన వాళ్ళు చూసుకుంటారు, ఏదో టైంకి పోమన్నారు రమ్మన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు అట్నే డమ్మీల కింద ఉన్నారు. ఇప్పుడు congress వాళ్ళు కూడా మా వాళ్ళు పైన చూసుకుంటారు, నాకేం సంబంధం, ఇక ఇట్లనే ఉన్నామని చెప్పి. అంటే వీళ్ళకి గవర్నమెంట్ ఇచ్చినా, వీళ్ళకి ఇంకేదైనా అధికారం ఇచ్చినా వీళ్ళు డమ్మీల కింద బానిసలు బతికే అలవాటు చేసుకున్నారు. అందుకని ప్రజలు కూడా గమనించాలి, ప్రశ్నించే తత్వం ఎవరు ఉన్నది, ఎవరం పోరాడుతున్నాం. ఇప్పుడు అందరికీ పనులు లేక కాదు, మధ్యాహ్నం పూట లంచ్ లేకుండా కూడా మేము వచ్చి ఇక్కడ ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉంటేనే జిహెచ్ఎంసీకి ఇంత ఆదాయం అవుతుంది అన్నమాట.
Thank you. అయితే ఇది అడ్వర్టైజ్మెంట్ విభాగంలో మనకు బయటపడుతున్నటువంటి అవకతవకలు, అడ్వర్టైజ్మెంట్లో ఆ ఏజెన్సీలు మాయాజాలం, జిహెచ్ఎంసీ కట్టకుండా ఎన్ని ఎన్ని కోట్ల డబ్బులు ఎగ్గొట్టుకుంటూ ఎలాంటి చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు, అది నగర ఆదాయము, ఆ ఆదాయం ద్వారా నగర ప్రజలకు అందాల్సిన సేవలు ఏ విధంగా పక్కదారి పడుతున్నాయి అనేది ఈ కమిటీలో అడ్వర్టైజ్మెంట్ సబ్ కమిటీలో తేలింది. అలాగే శానిటేషన్ సబ్ కమిటీలో ఏం చర్చ జరుగుతుంది? ఇప్పుడు మనకు శానిటేషన్ సబ్ కమిటీలో ఉన్నటువంటి హడా కమిటీ, హడాక్ కమిటీలు అంటున్నారు. ఈ శానిటేషన్ అడాక్ కమిటీలో సభ్యులైన మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రవణ్ కుమార్ గారు, ఈ శానిటేషన్ కమిటీలో మీరు గ్రహించింది ఏంది, ఏం జరుగుతూ ఉంది, ఈ కమిటీ ద్వారా ఏం చర్చకు వచ్చాయి?
ఇప్పుడు కమిటీలో ఎంత ప్రజాప్రతినిధులు కానీ మేయర్ గారి కష్టపడ్డా కూడా అధికారులకు చిత్తశుద్ధి ఉండాలి. కమిషనర్ గారు మీటింగ్కి రాలేదు ఫస్ట్, అసలు ఎందుకు రాలేదు అంటే మేయర్ గారు అంటే గౌరవం లేదా, కమిటీ అంటే గౌరవం లేదా కమిషనర్ గారికి? ఎందుకు మీటింగ్కి కమిషనర్ గారు రాలేదు? వారికి ఏమైనా అవగాహన ఉందా శానిటేషన్ గురించి, లేదా అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారా, సమస్యలను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారా? ముఖ్యంగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అధికారులకు చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా ఈరోజు ప్రైమరీ కలెక్షన్స్ చెత్త రోడ్డు మీద పడ్డం కాదు, చెత్త రోడ్డు మీద ఎందుకు పడుతుందో అధికారులు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంటింటికి చెత్త కలెక్షన్ ఆటోలు ఉన్నాయి, స్వచ్ఛ ఆటోలు. దీనికి దాదాపు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఒక ఆటో కాస్ట్ అయితే లక్షన్నర వాళ్ళు ఇస్తే ఏడు లక్షల రూపాయలను జిహెచ్ఎంసీయే కడతా ఉంది. మరి అటువంటి ఆటోల పైన జిహెచ్ఎంసీకి ఏమన్నా కంట్రోల్ ఉందా? ఒక్క ఒక స్వచ్ఛ ఆటో నడుపుకునేవాడు ఒక ఆఫీసర్ కానీ, శానిటేషన్ ఆఫీసర్ కానీ, లేకపోతే పై స్థాయి అధికారి మాట కానీ వినేటువంటి పరిస్థితి లేదు. ఒక ఇంటికి వంద రూపాయలు తీసుకున్నా కూడా ఐదు వందల ఇల్లు కొడితే యాభై వేల రూపాయలు, దాంట్లో స్క్రాప్ డెబ్బై ఎనభై వేలు సంపాదిస్తున్నటువంటి ఒక కార్మికుడు, ప్రభుత్వ డబ్బుతోటి ప్రజల ట్యాక్స్ తోటి కట్టినటువంటి ఆటో కొన్నటువంటి ఒక కార్మికుడు సంపాదిస్తున్నాడు తప్ప దానిపైన జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీకి ఎటువంటి కంట్రోలు ఎందుకు లేదు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. అసలు మనుషులు ఈరోజు పెంచాలి పెంచాలంటున్నాం కరెక్టే, ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ముసలి వాళ్ళు అయిపోయారో, ఎవరైతే లాంగ్ టర్మ్ అబ్సెంటీస్ ఉన్నారో వాళ్ళని వెంటనే రిప్లేస్ చేయాలి. మేయర్ గారు కూడా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, వెంటనే రిక్రూట్ చేయాలి. ఎందుకు అధికారులు చేస్తలేరు ఇప్పటి వరకు? చేయాల్సిన అవసరం ఉంది కదా. సరే, వాళ్ళని రిప్లే వాళ్ళ మనుషులను రిప్లేస్ చేస్తాం. తర్వాత అసలు టెక్నాలజీ అడాప్షన్ ఈరోజు ఏ సెంచరీ, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం మనం, కొత్త విధానాలను ఏం అవలంబిస్తున్నాం?
అలాగే రామ్కి ఇప్పుడు శానిటేషన్లో రామ్కి భాగస్వామ్యం ఉంది. రామ్కి ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉందా జిహెచ్ఎంసీకి? ఏమైనా నిధులు తప్పుదారి పడుతున్నాయా, పక్కదారి పడుతున్నాయా?
రామ్కీకి సంబంధించి మేయర్ గారు కమిటీ కూడా అనేక ప్రశ్నలు రామ్కీ ప్రతినిధులకి, సిఎన్డి వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది. రామ్కీ సంబంధించి ఎవరైతే వాళ్ళు ఎవరైతే మన కార్మికులు ఊడ్చి ఒక దగ్గర పేరుస్తున్నటువంటి చెత్త ఏరడంలో నిర్లక్ష్యము, ఆలస్యం అవడము, వెహికల్ సరిగ్గా రాకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. వెంటనే అట్లీస్ట్ మొబైల్ వెహికల్స్ అంటే బిన్స్ మనం పెట్టకూడదు కాబట్టి మొబైల్ బిన్స్ లాంటివి ఏర్పాటు చేసి దాంట్లో ఇంటర్మీడియట్గా చెత్తని స్టోర్ చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా వెహికల్లో లిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి చూడాలని చెప్పి మేయర్ గారు ఆదేశించడం జరిగింది కమిటీ ద్వారా. వెంటనే అసలు వెహికల్స్ కూడా నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఎన్ని వస్తున్నాయి అన్న దానిపైన కూడా అనుమానం ఉంది కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతోటి కూడా వెహికల్ వచ్చినప్పుడు సంతకాలు తీసుకోవాలని, దాంట్లో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలని కూడా రామ్కీ సిబ్బందికి ఆదేశించడం జరిగింది కమిటీ.
అలాగే శానిటేషన్ సిబ్బంది హాజరు గైరాజరు ఈ వ్యవస్థ మీద ఏంటి, ఏమైనా నిర్ణయం జరిగిందా?
శానిటేషన్ సంబంధించి అయితే ఫేషియల్ రికగ్నిషన్, బయోమెట్రిక్ విధానాలు ఎవరైతే ఉన్నాయో దీనిపైన అసలు అంటే ఏ టెక్నాలజీ అడాప్ట్ చేసినప్పటికీ కూడా దాంట్లో అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఏ విధంగా అరికట్టాలో ఒక బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్ చేసి అసలు వేరే కార్పొరేషన్స్లో ఎట్లాంటి విధానాలు తీసుకుంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి విధానాలు తీసుకుంటున్నారు, దానిపైన అధ్యయనం చేయమని చెప్పారు.
అలాగే అలాగే ఇప్పుడు కౌన్సిల్లో ఈ కమిటీల సబ్ అడాక్ కమిటీలో చర్చించిన విషయాలు కావచ్చు, అడాక్ కమిటీల ద్వారా బయటపడ్డ విషయాలు కావచ్చు, ఈ అడాక్ కమిటీల తీరు కౌన్సిల్ పైన ఎట్లా ప్రభావితం చూపే అవకాశం ఉంది?
ఇప్పుడు కమిటీ జనవరిలో జనవరిలో జరిగినటువంటి కౌన్సిల్లో కమిటీల గురించి కౌన్సిల్లోనే అనౌన్స్ చేశారు. తర్వాత మీటింగ్లో పెద్దగా జరగలేదు, ఒక్కసారి ఏదో ఇంట్రొడక్టరీ మీటింగ్ పిలిచారు. ఈరోజు మళ్ళీ కౌన్సిల్ సమావేశం ఉంది కాబట్టి ఆరు నెలల తర్వాత ఇప్పుడు తూతు మంత్రంగా పెట్టేదానికి కమిషనరే లేదు. కమిషనరే రాకపోయినప్పుడు ఈ కమిటీలో మరి ఎంతవరకు తీసుకున్న నిర్ణయాలపైన సహేతుకంగా వీళ్ళు పనిచేస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. కేవలం కౌన్సిల్లో ప్రజలకు సమాధానం చెప్పాలి కాబట్టి మళ్ళీ అజెండాలో కూడా పెట్టిరు, వీటిని రాటిఫై చేయడం చేస్తామని చెప్పి అజెండాలో కూడా ఈ కమిటీల గురించి పెట్టిరు. మరి కమిటీలు ఉన్నాయా లేవా అని ప్రశ్నిస్తే ఈ మీటింగ్ పెట్టిరు. సరే అధికారులు మరైతే కమిటీ ఈరోజు ఇచ్చినటువంటి సూచనలు
అంటే ఈ కమిటీలు కమిటీలు ప్రయోజనకరమైన జిహెచ్ఎంసీకి, జిహెచ్ఎంసీని ఈ పరిస్థితి అంటే సమస్యల నుంచి గట్టెక్కిస్తుందా? ప్రజలకు, జిహెచ్ఎంసీ ప్రజలకు ఏమైనా సేవలు మెరుగుపడే అవకాశం ఉందా?
కమిటీలు ఇచ్చిన కమిటీలు ఇచ్చినటువంటి సలహాలను పాటించినప్పుడు మాత్రమే జిహెచ్ఎంసీకి ప్రయోజనం చేకూరుతుంది. కమిటీ మాత్రమే కాదు, ప్రజలు కానీ ఎక్స్పర్టైజ్ ఉన్న ప్రతి ఒక్కరు ఇచ్చినటువంటి సలహాలను తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత జిహెచ్ఎంసీకి ఉంది. కమిటీ ఇచ్చిన సూచనలు పాటించినప్పుడే దానికి ఒక కమిటీకి ఒక విలువ, కమిటీ చేసిన సూచనలకు ఒక సార్థకత ఏర్పడుతుంది. మీరు సారీ ఒకవేళ కమిటీ ఇచ్చిన సూచనలను పెడచెవిన పెట్టి అధికారులను దాన్ని పూర్తిగా పట్టించుకోకుండా ఫీల్డ్ మీదకి రాకుండా తూతూ మంత్రంగా మేము ఏసీ ఛాంబర్లోనే కూర్చుంటాం, భారతదేశంలో భాగ్యనగరంలో ఉన్నటువంటి మొత్తం శానిటేషన్ వ్యవస్థనే మార్చేస్తామంటే అది మాత్రం పేపర్ మీదే మారుతుంది తప్ప ప్రాక్టికల్గా ఎక్కడ మారదు. కాబట్టి అధికారులు మారితేనే ఈరోజు శానిటేషన్ వ్యవస్థ మారుతుంది.
Thank you. ఇది మొత్తం మీద ఈ హడా కమిటీల విషయం అయితే మొత్తం మీద జిహెచ్ఎంసీలో ఒక కదలికనైతే తెచ్చిందని చెప్పుకోవచ్చు. అనేక విషయాలు మరుగున పడుతున్నటువంటి, అంటే ప్రజలకు తెలియకుండా లోపల జరుగుతున్నటువంటి అవకతవకలు అనేవి ఒక చర్చకైతే వచ్చాయి. ఇప్పుడు ఈ కమిటీలు చేసిన సిఫారసులను అధికారులు ఖచ్చితంగా పాటించినప్పుడే అవి మరొకసారి జిహెచ్ఎంసీని కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తుంది. అలాగే జిహెచ్ఎంసీ ప్రజలకు కూడా సదుపాయాలు కావచ్చు, సేవలు కావచ్చు, పౌర సేవలు కావచ్చు, అవి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. అప్పటి వరకు ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా అధికారులు వీటిని చిత్తశుద్ధితో పాటించాల్సిన అవసరం అయితే ఉంది. తమ వంతుగా పోరాటం అయితే చేస్తున్నాము, కమిటీల ద్వారా అధ్యయనం చేసి పరిష్కారాలు అయితే చూపిస్తున్నామని హడా కమిటీ సభ్యులైతే చెప్తున్న పరిస్థితి. అలాగే అధికారం చెలాయించిన వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు చిత్తశుద్ధి చూపించకపోవడం కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ మధుతో Srinivas, Siti Vision Hyderabad, vote studio.